నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మనుషులకు బ్రెయిన్ వాష్ ఎలా చేస్తారో చూడండి. నేను ఒక వీడియో స్క్రీన్ మీద ప్లే చేయను, వినిపించి కొంచెం చూపిస్తాను. ఇది ఒక జర్నలిస్ట్ ఒక ముస్లిం మహిళను అడుగుతున్న ప్రశ్నలు. ఆ ప్రశ్నలు విన్న తర్వాత, ఆవిడకి ఆవిడ చెప్పిన సమాధానాలు విన్న తర్వాత మనం మాట్లాడుకుందాం. బ్రెయిన్ వాష్ ఎంత ప్రమాదకరమో అర్థమవుతుంది.
आतंकवादी आ रहे हैं, ब्लास्ट हो रहा है, तो ये सरकारी तो करवा रही है, सरकारी करवाती है, सरकारी मरवा देती है। हमसे ज्यादा तो सरकार इसका वो जवाब दे सकती है ना।
ఈవిడ
ये सरकार ही अपने लोगों को मरवा रही है।
हाँ, सरकारी करवाती है।
जानकारी मैम आपको कहाँ से मिल रही है कि लोग सरकार अपने लोगों को मरवा रही है, सरकार ब्लास्ट करवा रही है?
जानकारी, ये जानकारी कौन देगा? कोई नहीं देता जानकारी, तो ये तो हम खुद हैंगे, इतने तो समझदार हैं, अच्छा बुरा तो हम देख सकते हैं ना।
तो मतलब आप कह रही हैं कि जो पहले अटैक हुआ था, चाहे फिर वो दिल्ली में सीरियल ब्लास्ट हो दो हज़ार पाँच में, दो हज़ार छह में बंबई में ब्लास्ट हो, या फिर दो हज़ार आठ में हो छब्बीस ग्यारह का, ये सब कांग्रेस ने कराए थे,
हाँ, मोदी योगी,
मोदी योगी ब्लास्ट करा रहे हैं।
हाँ वही है सारे,
मैम आपको क्यों लग रहा है कि मोदी योगी ब्लास्ट?
हमारी बस आ गई।
అది అసలు వీళ్ళని ఎట్లా మారుస్తారు, ఎంత బాగా బ్రెయిన్ వాష్ చేశారో చూడండి. ఇది భారతీయ ముస్లిం మహిళ అయూషా అభిప్రాయం. సబ్కా సాత్ సబ్కా వికాస్ అని ఎంత ప్రయత్నం చేసినా ఫలితం ఎలా ఉందో చూడండి. బ్రెయిన్ వాష్ వల్ల వాళ్ళలో ఒకటే రకమైన విషయాన్ని పదే పదే చొప్పించి వాళ్ళు చెప్తుంది తప్ప రైటా అనే కన్ఫ్యూజన్లో ఏం మాట్లాడుతున్నారో అర్థం కాక అక్కడి నుంచి పారిపోతున్నారే తప్ప వాస్తవాలను గ్రహించలేకపోతున్నారు. దేశంలో జరుగుతున్న పేలిళ్ళు, ఉగ్రదాడులకు కారణం మోడీ యోగినట. మొన్న జరిగినాయి కదా పహల్గాం, అంత క్లియర్ కట్గా వాళ్ళని పట్టుకొని పాకిస్తాన్ ఐడి కార్డులు దొరికిన తర్వాత కూడా, సరే ఇప్పుడు జరిగిన దాడులు అంటే ఇక్కడ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చేసిందని చెప్పారు కదా, మరి గతంలో కూడా చాలా జరిగాయి కదా. రెండు వేల ఐదు, రెండు వేల ఆరు, రెండు వేల ఎనిమిది, ఇరవై ఆరు బై పదకొండు, ఈ కేలు ఇవన్నీ కూడా అప్పుడు జరిగినవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందా అంటే వెంటనే కాదు కాదు, అప్పుడు కూడా మోదీ యోగినే చేశారట. అంటే వీళ్ళకి ఎండ్ ఆఫ్ the day వీళ్ళ శత్రువు మోదీ యోగి అంతే. కారణం తెలియదు, జరుగుతున్న వాస్తవాలు తెలియదు, అసలు ఎవరు పాలించారో తెలియదు, ఎవరి హయాంలో జరిగినాయో తెలియదు, ఎవరి హయాంలో జరగట్లేదో తెలియదు. వీళ్ళకి బ్రెయిన్ వాష్ మొత్తం మనకు వ్యతిరేకం. ముస్లింలందరికీ శత్రువులు మోదీ యోగి, ముస్లింలందరికీ శత్రువులు మోదీ యోగి, ముస్లింలందరికీ శత్రువులు బీజేపీ, ముస్లింలందరికీ శత్రువు ఆర్ఎస్ఎస్, ముస్లింలందరూ. ఇది ఇది రిపీటెడ్గా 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 వాళ్ళ బుర్రలోకి జొచ్చిచ్చి కనీసం వాళ్ళు ఆలోచించే శక్తిని లేకుండా ఎలా తయారు చేస్తున్నారు. అసలు దీనికి ఎలా చెక్ పెట్టాలి? ఎవరు చెక్ పెడతారు? ఈ బ్రెయిన్ వాష్ వల్ల రేపు దేశానికి ఎంత ప్రమాణం? సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేది ఎంతవరకు సాధ్యం? నాకైతే అర్థం కావట్లేదు. మీకేమన్నా అర్థమైతే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.